ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తోటమూలలో ఎస్ఆర్ గార్డెన్స్ నందు ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కు సంబంధించి గంపలగూడెం మండల విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతున్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో గంపలగూడెం మండలం టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ నుంచి పరిశీలకులుగా వచ్చినటువంటి చిట్టిబాబు గారికి, డేగల ప్రభాకర్ గారికి నమస్కారం. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి భారీ మెజారిటీతో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో నూట అరవై నాలుగు గెలుచుకొని పటిష్టమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చినప్పుడు మామూలు రాజకీయ నాయకులైతే మెజారిటీతో ఉన్నాము, బలంగా ఉన్నాము, పైగా ఈ ఎన్నికల్లో మన ప్రధాన ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ఉపసంహరించుకుంది కాబట్టి మనం పూర్తి స్థాయిలో పోరాడాల్సిన పని లేదు అని అనుకుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఏంటంటే, ఎన్నికల విషయంలో అది చిన్నదైనా పెద్దదైనా చివరి నిమిషం వరకు, అంటే కౌంటింగ్ అయిపోయి ఫలితం ప్రకటించేంత వరకు కూడా దాన్ని చాలా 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 సీరియస్గా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన పనిచేస్తారు, నాయకుల చేత పనిచేస్తారు. అందుకే ఈ ఎన్నిక కూడా వాస్తవానికి రెండు పార్టీల నుండి బలమైన అభ్యర్థులు ఉన్నప్పుడు, పోటీ హోరాహోరీగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద సమావేశాలు నిర్వహించి భారీ స్థాయిలో మనం కూడా ప్రచారం చేసి ఓటర్లందరినీ కలిసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ వైసీపీ అభ్యర్థిని ఉపసంహరించుకోవడంలో వ్యూహం ఏంటంటే, ఇప్పటికే రెండుసార్లు శాసనమండలి సభ్యుడిగా పనిచేసిన లక్ష్మణరావు గారు మళ్ళీ యూటీఎఫ్ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేశారు కాబట్టి ముగ్గురు పోటీలో ఉంటే అది కూటమి అభ్యర్థికి బాగా లాభం చేకూర్చిందని చెప్పేసి వైసీపీ తన మద్దతుదారులు కూడా లక్ష్మణరావు గారికి ఓటేసే విధంగా ఈ ఎన్నికల్లో ఒక రకంగా లక్ష్మణరావు గారు వైసీపీ కాకపోయినా వైసీపీ వ్యూహాత్మకంగా ఇస్తున్న మద్దతుతోనే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని మనం అనుకోవాలి. వ్యక్తిగతంగా రాజేంద్ర ప్రసాద్ గారి కన్నా లక్ష్మణరావు గారు నాకు ఎక్కువ పరిచయం. కానీ నేను ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే రోజుల నుంచి గుంటూరు జిల్లా రాజకీయాల్లో తెలుగు యువత అధ్యక్షుడిగా, అలాగనే నైన్టీన్ నైన్టీ ఫోర్లో శాసనసభ్యుడిగా, నైన్టీన్ నైన్టీ నైన్లో సాంకేతిక శాఖ సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పార్టీ కోసం ఆయన చేసిన పని, ఆయన సేవలు, ఆయన సీనియారిటీ అన్నిటికీ మించి మొన్న ఎన్నికల్లో చాలా ఈజీగా గెలిచే, భారీ మెజార్టీతో గెలిచే తెనాలి నియోజకవర్గాన్ని మిత్రధర్మంలో భాగంగా, పొత్తులో భాగంగా జనసేన ప్రధాన నాయకుడు మనోహర్ గారికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు చాలా హుందాగా పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఆయన అక్కడ పార్టీ గెలుపు కోసం పనిచేసిన నేపథ్యంలో ఈరోజు రాజేంద్ర ప్రసాద్ గారు ఈ పదవికి అభ్యర్థిగా అన్ని విధాల పూర్తిగా అర్హులైన వ్యక్తి.